పురాతన భారతీయ వ్యాకరణవేత్త పాణిని ఈ పురాతన విశ్వవిద్యాలయ విద్యార్థి. తక్షశిల. క్రింది వాటిలో ఒకటి స్వాతంత్ర పూర్వ భారతదేశానికి సంబంధించిన విద్యా కమిషన్ లేదా కమిటీ కాదు. Answer option one Delors commission. Education and the significance of life అనే పుస్తకాన్ని రచించిన వారు జిడ్డు కృష్ణమూర్తి. క్రింది వాటిలో ఒకటి జెండర్ స్టీరియోటైప్ కాదు. గణితంలో అబ్బాయిలు మరియు అమ్మాయిలు సమానంగా రాణిస్తారు అనేది జెండర్ స్టీరియోటైప్ కాదు. వికాసం స్థూల చలనాత్మక నైపుణ్యాల నుండి సూక్ష్మ చలనాత్మక నైపుణ్యాల దిశగా సాగుతుంది. ఇది ఈ వికాస సూత్రాన్ని సూచిస్తుంది. సమీప దూరస్థ నియమం. గౌతమ్ ఆసక్తి, వైఖరి, ఆలోచన ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అలాగే అవి అతని సహ విద్యార్థులకు విభిన్నంగా ఉంటాయి. ఇది దీనిని సూచిస్తుంది. వ్యక్తి అంతర్గత మరియు వ్యక్తంతర భేదాలు రెండు. అభ్యసనం అనేది గుడ్డిగా ఉద్దీపన ప్రతిస్పందన లేదా ప్రతిస్పందన ఉద్దీపన వల్ల మాత్రమే ఏర్పడదని తెలిపిన అభ్యసన సిద్ధాంతం అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. రాజు పంచతంత్రంలోని ఒక కథను చదివి సంతోషించాడు. చదవడం వల్ల కలిగిన ఆహ్లాదం వల్ల అతను రకరకాల ఇతివృత్తాలు గల కథల పుస్తకాలు చదివి ఆనందించాడు. ఇక్కడ రాజు యొక్క ప్రేరణ అంతర్గత ప్రేరణ. ఒక వ్యక్తి చట్టం, సాంఘిక నియమాలతో సంబంధం లేకుండా తన మనస్సాక్షి ప్రకారం సార్వత్రిక నైతిక విలువలు ప్రదర్శిస్తున్నాడు. కోల్బర్గ్ ప్రకారం అతను ఈ నైతిక వికాస దశలో ఉన్నాడు. ఉత్తర సాంప్రదాయ స్థాయి ఆరవ దశ. ఈ రకమైన పిల్లల పెంపక పద్ధతిలో తల్లిదండ్రులు తమ పిల్లల అభిప్రాయాలకి విలువనిస్తారు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అధికారయుత పెంపక శైలి. క్రింది రెండు స్టేట్మెంట్లను చదవండి, సరైన సమాధానాన్ని ఎంపిక చేసుకోండి. అభ్యాస కేంద్రీకృత విధానంలో ఉపాధ్యాయుడు అభ్యాసకులకు జ్ఞానాన్ని ప్రచారం చేస్తాడు. అభ్యసనాన్ని సులభతరం చేయడం అనేది విద్యార్థులకు విమర్శాత్మకంగా ఆలోచించడం మరియు అభ్యసన ప్రక్రియ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడం తెలియజేయడంతో కూడుకున్నది. దీనికి సరైన సమాధానం బి మాత్రమే సరి అయినది. క్రింది వాటిలో ఒకటి ఉపాధ్యాయుల జాతీయ వృత్తి ప్రమాణాలలో ప్రామాణికంగా గుర్తించబడినది కాదు. ఆన్సర్ ఆప్షన్ టూ అవగాహన మరియు అనుప్రయుక్తం. క్రింది వాటిలో National Curriculum Framework for School Education twenty twenty త్రీలో పేర్కొన్న ప్రాచీన భారతదేశంలోని ఆరు ప్రమాణాలలో ఒకటి కాదు. ఆన్సర్ ఆప్షన్ త్రీ విలోమ. Rehabilitation council of India అనేది ఒక సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ యొక్క చట్టబద్ధమైన సంస్థ.
క్రింది వాటిలో కౌమార విద్యా కార్యక్రమం యొక్క లక్ష్యాలలో ఒకదాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ వన్, ఎదుగుదల ప్రక్రియ గురించి విద్యార్థులకు ఖచ్చితమైన జ్ఞానాన్ని అందించడం అనేది కౌమార విద్యా కార్యక్రమం యొక్క లక్ష్యం. క్రింది వాటిలో ఏది మిలీనియం సమ్మిట్ ద్వారా సెట్ చేయబడిన Millennium Development Goal two? Answer option two, సార్వత్రిక ప్రాథమిక విద్యను సాధించడం. అందరికీ స్వేచ్ఛ, సమానత్వం మరియు న్యాయం అనేది ఈ సంవత్సరం యొక్క మానవ హక్కుల దినోత్సవ థీమ్ ట్వంటీ ట్వంటీ త్రీ. ఇది కొంతమేరకు ఉండడం మంచిది మరియు రోజువారీ కార్యకలాపాలు నిర్వహించడానికి మనకు సహాయపడుతుంది. ఒత్తిడి. సాంప్రదాయ తరగతి సమయం తగ్గించబడినప్పటికీ తొలగించబడకుండా మరియు కొంత ఆన్లైన్ అభ్యసనంతో భర్తీ చేయబడే విధానం హైబ్రిడ్ అభ్యసనం. క్రింది వాటిలో భాషా మైనారిటీ వర్గాలకు చెందిన పిల్లలకు ప్రాథమిక దశలో మాతృభాషలో బోధన కోసం తగిన సౌకర్యాలను రాష్ట్రం అందించాలి అని సూచించే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఏది? ఆర్టికల్ మూడు వందల యాభై ఏ. అగ్రహారాల గురించి సరికాని స్టేట్మెంట్ని ఎంచుకోండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, అగ్రహారం ఒక సాంస్కృతిక సంస్థ, ఇది ఘటికలతో పోల్చినప్పుడు పరిమాణంలో చిన్నది అనేది అగ్రహారాలకు సంబంధించి సరికాని స్టేట్మెంట్. ఏ సంవత్సరం నుండి విద్య రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాలోకి మార్చబడింది? పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా. విద్యా ప్రక్రియను జాన్ డూయి ఇలా నిర్వచించారు: ట్రైప్లోరార్. క్రింది వాటిలో ఆపాదించబడిన స్థితి కోసం ఉదాహరణను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ, వ్యాపారవేత్త కొడుకు అవడం. గిరిజన ప్రాంతాలలో ఉన్న ఒక జిల్లా పరిషత్ పాఠశాల ఆ జిల్లాలోని ఇతర జిల్లా పరిషత్ పాఠశాలలతో పోలిస్తే గత పదేళ్లుగా అత్యధిక విద్యా ప్రమాణాలను సాధించింది. ఈ విజయానికి దోహదపడిన అంశాలను అధ్యయనం చేయడానికి ఉపయోగించే పద్ధతి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, వ్యక్తి అధ్యయన పద్ధతి. జనన పూర్వ దశలో శిశు వికాసం దీని లేదా వీటిపై ఆధారపడి ఉంటుంది. అనువంశికత మరియు పరిసరాలు. ఎరిక్సన్ ప్రకారం సాంఘిక వికాసంలో విద్యార్థులందరూ ఒత్తిడి, సంఘర్షణను ఎదుర్కొంటారు. వైఖరికి సంబంధించి సరికాని స్టేట్మెంట్ను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, విద్య పట్ల విద్యార్థుల వైఖరి సహజసిద్ధమైనది, దానిపై వేరే ఎలాంటి ప్రభావం ఉండదు అనేది వైఖరికి సంబంధించి సరికాని స్టేట్మెంట్. అభ్యాసం కూసి విద్య అనే సామెత ఈ అభ్యసన సిద్ధాంతానికి చెందుతుంది. యత్నదోష అభ్యసన సిద్ధాంతం.
ఈ అభ్యాసకులలో అభ్యసనం మెరుగ్గా ఉంటుంది. అంతర్గత ప్రేరణ కలిగిన వారిలో. క్రింది సంస్థల్లో ఒకటి జిల్లా స్థాయిలో ఉపాధ్యాయుల నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి ప్రణాళికలో పాల్గొంటుంది. సిటిఈ. ఇది ఎక్కువ ఆచరణాత్మక కృత్యాలు మరియు తక్కువ సైద్ధాంతిక సెక్షన్లు కలిగి ఉండే ఒక కార్యక్రమము, వర్క్షాప్. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఒక విద్యార్థి తొమ్మిది మరియు పది తరగతుల్లో చదవాల్సిన భాషల సంఖ్య మూడు భాషలు చదవాలి. ఉపాధ్యాయ అర్హత పరీక్షను భారత ప్రభుత్వం ఈ సంవత్సరంలో ప్రవేశపెట్టింది? రెండు వేల పదకొండో సంవత్సరం. క్రింది వాటిలో ఏది అంతర్గత విలువ కాదు? స్వీయ భావన. అందరికీ హక్కులు మరియు ఎంపికలు నిర్ధారించడం వీరి యొక్క నినాదం. Answer option three U N F P A. క్రింది వాటిలో ఒకటి విద్యపై ప్రైవేటీకరణ యొక్క ప్రతికూల ప్రభావం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రజలకు జవాబుదారీతనం లేకపోవడం. క్రింది స్టేట్మెంట్లను పరిగణించండి. మానసిక ఆరోగ్యంలో హేతుబద్ధమైన ఆలోచన, నిర్ణయం తీసుకోవడం మరియు క్లిష్ట పరిస్థితులు నిర్వహించడం ఉంటాయి. భావోద్వేగ ఆరోగ్యం అంటే భావాలను అంగీకరించి మరియు నిర్వహించగలిగే సామర్థ్యం. ఆన్సర్ ఆప్షన్ వన్ ఏ మరియు బి రెండూ సరి అయినవే. క్రింది వాటిలో ఒకటి వెబ్ టూ పాయింట్ ఓలో ఫీచర్. వినియోగదారుల భాగస్వామ్యం ప్రజాస్వామ్యబద్ధమైనది అనేది వెబ్ టూ పాయింట్ ఓలో ఫీచర్. పోస్కో చట్టం రెండు వేల పన్నెండు ప్రకారం బిడ్డ అంటే ఎంతకంటే తక్కువ వయసు ఉన్న వ్యక్తి? ఆన్సర్ ఆప్షన్ త్రీ పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ.